రాగిసంగటి మజ్జిగ ఈ కాంబినేషన్ అమృతం కదా. శరీరానికి తిరుగులేని శక్తినిచ్చే ఆహారం, ప్రాచీన కాలం నాటి శక్తివంతమైన ఆరోగ్యకరమైన సాంప్రదాయ భోజనం. ఉదయం పూట రాగిసంగటి మజ్జిగ ఉల్లిపాయ తింటే మధ్యాహ్నం రెండు గంటల వరకు ఎంత పనిచేసినా అలసట అనేది ఎరుగదు. ఎన్ని ప్రోటీన్ పౌడర్లైనా, ఎన్ని వందల విటమిన్ క్యాప్సూల్స్ అయినా, ఎన్ని వేల టానిక్కులైనా రాగిసంగటి మజ్జిగ కాంబినేషన్లో ఒక్క మెతుకు కూడా సరిపోవు. అటువంటి అద్భుతమైన కాంబినేషన్ ఈ ఆహారం. రాగిసంగటి వల్ల శరీరంలో శక్తి పునరుత్తేజం అవుతుంది. కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, విటమిన్లు సమపాలలో శరీరానికి అందుతాయి. రక్తాన్ని వృద్ధి చేసి కండరాలకు బిగువును పట్టును కలిగించేది రాగిసంగటి మజ్జిగ కాంబినేషన్. శరీరం బరువు పెరగకుండా అపరిమిత శక్తినిచ్చే ఏకైక ఆహారం ఇదొక్కటే. గర్భిణీలకు మంచి పౌష్టికాహారం, రక్తహీనతను అరికడుతుంది. నూనెలు, మసాలాలు, సాసులు లాంటి చెడు చేసే పదార్థాలతో పనిలేని ఏకైక ఆహారం ఇదొక్కటే. మీకు తెలుసో తెలీదో కానీ భారతదేశంలో అనాది కాలంగా ఉన్న ఈ కాంబినేషన్ మన దేశంలోనే కాదు, ఆఫ్రికా, లాటిన్ అమెరికా దేశాల్లోనూ ఉంది. యూరోప్ దేశాల్లో రాగి పౌడర్ని డబ్బాలో నింపి అమ్ముతారు. ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ యుగంలోనూ ఇదే ఆహారం ఫైవ్ స్టార్ హోటల్స్లో స్పెషల్ డిష్ అయిపోయింది. అది రాగిసంగటి మజ్జిగ కాంబినేషన్ మహత్యం. ఈ కాంబినేషన్ ఫుడ్ విక్రయించే వ్యక్తి ఏమంటున్నాడో మీరు వినండి.
నాకు వస్తా చూశాడంట, దోస్తు చెప్తా ఉంటాడు రోజు. ఇటు చూపిస్తా చూపిస్తా.
హలో,
ఇండియన్ ఇండియన్
నా పేరు సంజీవ్ రాయుడు.
సంజీవ్ రాయుడు. ఏమేమి ఉన్నాయన్న ఇక్కడ ఇప్పుడు?
మజ్జిగ, రాగి అంబలి
ఆ, ఉమ్, ఎంత ఒక గ్లా- గ్లాస్?
ఇరవై రూపాయలు.
రెండు ఇరవైనా?
అంటే కొర్రలు, రాగులు, జొన్నలు మూడు మిక్సింగ్,
ఉమ్, ఉమ్, ఉమ్,
మజ్జిగ, పెరుగు అలా అలా కలుపుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఉల్లిపాయలు, కొత్తిమీర.
ఉమ్, ఉమ్. దీని అసలు రాగి సంగటి దానివల్ల ఏంది యూజ్ తాగిన వాళ్ళు?
అంటే టెంట్ బాగా ఇస్తుంది.
ఆ?
బీపీ షుగర్ వాళ్ళకు కంట్రోల్ చేస్తుంది.
ఆ, ఆ, ఉమ్,
మంచి ఆరోగ్యం మంచిది. అది అది తాగిన వాళ్ళు చాలా మంది వంద సంవత్సరాలు బాగా గుడ్డు మంచిది గుడ్డు. దీని మించి కల్తీ ఏది లేదు, కల్తీ లేని గుడ్డు.
ఉమ్, ఉమ్, ఉమ్. రోజుకి ఏం మాత్రం జరుగుతుందన్న మీకు?
రోజు రెండు వేలు మూడు వేలు జరుగుతుంది.
జరుగుతుంది సీజన్
ఇప్పుడు ఈ సీజన్లో. ఎండాకాలంలో నాలుగు వేలు ఐదు వేలు జరిగింది.
ఎండాకాలం నాలుగు.
మా ఖర్చు అంతా పోను ఒక వెయ్యి పది పదిహేను వందలు మిగులుతుంది.
ఆ! హ్మ్.
ఈ బండి మీదనే, తోపుడు బండి మీద ఇద్దరు కొడుకులనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదివించా.
ఆ! హ్మ్. హ్మ్.
ఈ సర్వీసు ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి చేసింది.
హ్మ్. ఇరవై సంవత్సరాలు. హ్మ్. హ్మ్.
దేవుడు ఏం ఇచ్చాడు, ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు.
హ్మ్.
జేవిఆర్ షాపింగ్ మాల్ లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.